హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, నేనున్న ప్లేస్ వచ్చేసి సెక్టర్ నెంబర్ 24 అన్నమాట. మనకైతే సంగమం క్లియర్ ఇక్కడే ఉంటుంది. మీకు అక్కడ దూరంగా చూస్తుంటే బోట్స్ ఉన్నాయి కదా, ఆ బోట్స్ దగ్గర సంగమం అనమాట. అటు రైట్ సైడ్ నుంచి గంగా మాత, ఇటు లెఫ్ట్ సైడ్ నుంచి యమునా నది, ఈ రెండు నదులు వచ్చి సంగమంలో ఇక్కడ ఏర్పడి సరస్వతి నది అండర్ వాటర్ నుంచి వచ్చి ఇక్కడ సంగమం ఏర్పడితే అందరూ ఇక్కడ మూడు నదులు కలిసే ప్లేస్లు ఇక్కడ స్నానాలు చేస్తారు. ఈ స్నానాలు చేసే ప్లేస్ వచ్చేసి త్రివేణి సంగమం అంటారు. ఇప్పుడు మనం 24th సెక్టార్లోను ఈ ఫ్లైఓవర్ ఉంది కదా, అంటే టెంపరీగా రెడీ చేసిన ఈ ఫ్లైఓవర్ నుంచి మేము అటు సైడ్ వెళ్దాం అనుకున్నాం. ఈ బ్రిడ్జ్ నుంచి మేము అటు సైడ్ వెళ్తే అక్కడ అఘోరాలు వీళ్ళంతా కనిపిస్తారు. కానీ మాకు ఇక్కడ ఏమైందంటే ఈ బ్రిడ్జ్ క్లోజ్ అయిందనమాట. సో మేము చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే మేము వచ్చినప్పుడు నౌని రైల్వే స్టేషన్ నుంచి అరోల్ ఘాట్కి అయితే వచ్చేసాం. ఇది యమునా నది ఒడ్డున ఉంటుంది అనమాట. సంగమానికి దగ్గరలో యమునా నది ఒడ్డున ఉంటుంది. మనం రైట్ సైడ్ తీసుకుంటే యమునా నది బ్రిడ్జ్ ఎక్కి ఆ మధ్యలో సంగమం నుంచి గంగా నది వైపు వెళ్తాం. కానీ మేము అటు వెళ్ళకుండా లెఫ్ట్ సైడ్ రావడం వల్ల మాకైతే ఈ బ్రిడ్జ్ క్లోజ్ అయింది. మళ్ళీ 5 కిలోమీటర్స్ నడవాల్సి వస్తుంది. సో మీరు ఎవరైనా వస్తే అరోల్ ఘాట్ నుంచి యమునా నది బ్రిడ్జ్ ఎక్కి అటు గంగా నదికి వెళ్ళండి. అక్కడ వెళ్తే మీకు క్లియర్గా బోటింగ్లు ఉంటాయి. ఇటు నుంచి అయితే బోట్స్ అవైలబుల్ లేవు. అటు సైడ్ నుంచి బోటింగ్ నుంచి మనకైతే ఈ ఘాటుకు తీసుకొచ్చి ఇక్కడ స్నానాలు చేయిస్తారు. మేము ఇక్కడ చేస్తే సరిపోద్ది, కాకపోతే మధ్యలో చేయాలనుకున్న వాళ్ళైతే గంగానది సైడ్ వెళ్ళి అక్కడనే బోట్స్ ఉంటాయి, అక్కడి నుంచి చేయండి. మీరు క్లియర్గా చూడండి, బోట్స్లో ఉన్న ప్రతి ఒక్కరు స్నానాలు చేస్తారు అనమాట. అక్కడి నుంచి సంగం అయితే ఇదే ఉంటుంది. చాలామంది ఇలా రాలేక ఈ ఒడ్డులు ఎమ్మటే చేసుకుంటూ వెళ్తారు. ఇటు గంగానది ఒడ్డుకి యమునా నది ఒడ్డుకి స్నానాలు చేస్తూ వెళ్తారు. మీరు మంచి సంగమాలు చేయాలంటే ఈ మధ్యలోకి రావాలి ఎవరైనా సరే. సో అది గంగానది వైపు నుంచే వస్తుంది మనకి, ఈ యమునా నది వైపు నుంచి అయితే లేదు. చూసుకొని రండి, అక్కడ ఉంటుంది బోటింగ్. Thank you.